ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా అమ్మవారి యొక్క పెదవులు వర్ణించిన తర్వాత పళ్ళను వర్ణిస్తున్నారు. నవ విద్రుమ బింబశ్రీన్యక్కారిరతనచ్ఛద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. అమ్మవారి యొక్క పళ్ళు ఎలా ఉన్నాయో చెప్తున్నారు. శుద్ధ విద్యాంకురాకార, అవి విద్యాంకురములట అమ్మవారి యొక్క పళ్ళు. ఎన్ని పళ్ళు ఉంటాయండి మానవునికి అంటే కింద 16 పైన 16, మొత్తం 32 పళ్ళు. ఈ 32 పళ్ళు కూడా అనేక శాస్త్రములు, ఒక్కొక్క పన్ను ఒక్కొక్క శాస్త్రం. అవి ఎలా ఉన్నాయట అంటే శుద్ధ విద్యములు. అంటే విద్య ఎలా ఉంటుందంటే తెల్లగా ఉంటుంది విద్య. విద్య అనేది, కీర్తి అనేది, యశస్సు అనేది, ప్రతిభ అనేవి, జ్ఞానం అనేవి, ఇవి ఎలా ఉంటాయండి అంటే తెల్లగా ఉంటాయి చెప్తారు. శాంతి కూడా తెలుపుకే కారణం. కాబట్టి అమ్మవారి యొక్క పళ్ళు ఎలా ఉన్నాయండి అంటే శుద్ధ విద్యాంకురాకార, అవి అంకురములు అంటే పళ్ళు చాలా షార్ప్గా కొచ్చగా ఉన్నాయట అమ్మవారి యొక్క పళ్ళు, బండల్లా లేవట, అందంగా చూడడానికి దానిమ్మ గింజల వలె ఉన్నాయట. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. ద్విజములు అంటే రెండుసార్లు పుట్టేవి. రెండుసార్లు పుట్టేవి ఏమిటండి అంటే బ్రాహ్మలకు కూడా ద్విజుడని పేరు. ద్విజ అంటే బ్రాహ్మడు. రెండుసార్లు పుడతాడట. అంటే తల్లి గర్భం నుంచి రావడం ఒకసారి అయితే ఉపనయన సంస్కారం ద్వారా మళ్ళీ పుడతాడు. కాబట్టి రెండుసార్లు పుట్టాడు బ్రాహ్మడు, అది రెండవ జన్మ. అట్లా ఒకటి ద్విజ. ఇంకో ద్విజ అంటే ఏమిటి అండి అంటే పక్షి. ముందు అండము ద్వారా పుడుతుంది, అంటే గుడ్డు ద్వారా ఉంటుంది, తర్వాత దాన్ని పొదుగుతే మళ్ళీ పక్షి పుడుతుందట. అది రెండుసార్లు పుట్టడం. మానవుని యొక్క పళ్ళు కూడా పుట్టంగానే 5 ఏళ్లలో పళ్ళు మొత్తం ఊడిపోతాయి, మళ్ళీ కొత్త పళ్ళు వస్తాయి, అవి శాశ్వతంగా ఉంటాయట. కాబట్టి దాని ద్విజ అన్నారు. ఈ ప్రకారంగా శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి, పంక్తి అంటే రెండు, ఆ కింద 16 పైన 16 పళ్ళు. ద్విజపంక్తి ద్వయోజ్వల, అటువంటి పళ్ళు అమ్మవారి యొక్క పళ్ళు ఒక్కొక్క పన్ను విద్య అట. విద్యా యొక్క స్వరూపం, విద్యాస్వరూపిణి అమ్మవారు. అటువంటి అమ్మవారి యొక్క దంతములు ఎలా ఉన్నాయండి అంటే శుద్ధ విద్యాంకురాకార, ఆత్మ విద్య మహావిద్య శ్రీ విద్య అని అమ్మవారిని చెబుతుంటారు. అంటే విద్య అంటే ఏమిటంటే అంటే వేదితుం యోగ్య, తెలుసుకోవలసింది ఎంతకంటే ఇంకోటి లేదని చెప్పేది విద్యట. అటువంటి విద్య వేదితుం ఇచ్ఛ విద్య అంటారు. అటువంటి ప్రకారంగా అమ్మవారి యొక్క దంతములు ఎలా ఉన్నాయంటే శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్జ్వలా, అవి ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఉన్నాయి అమ్మవారి యొక్క దంతపంక్తి అని చెబుతున్నారు.